DTV news కి స్వాగతం. మేడ్చల్లో పార్కు స్థలం కబ్జా. మేడ్చల్ పట్టణ పరిధి సత్యానగర్ కాలనీలో పార్కు స్థలం కబ్జాకు గురైందని మున్సిపల్ కమిషనర్ నాగిరెడ్డికి సత్యానంద నగర్ కాలనీ అసోసియేషన్ సభ్యులు వినతి పత్రాన్ని అందజేశారు. 2000 గజాలు తమ లేఅవుట్లో ఉన్నా కూడా పార్కు స్థలాన్ని కొందరు రియల్టర్స్ కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్నారని అన్నారు. మేడ్చల్ పట్టణంలో పార్కు స్థలాలను కబ్జా చేస్తే ఊరుకునేదే లేదని సత్యానగర్ కాలనీ ప్రెసిడెంట్ సదరు రియల్టర్లను హెచ్చరించారు. మున్సిపల్ కమిషనర్ సానుకూలంగా స్పందించారని, పార్కు స్థలానికి సంబంధించిన సర్వే కూడా చేపడతామని చెప్పినట్లు కాలనీ వాసులు తెలిపారు. మేడ్చల్ పట్టణంలో పార్కు స్థలాలను కబ్జా కాకుండా కాపాడుకుందామని కాలనీ వాసులు నినాదాలు చేశారు.
పార్కు స్థలాలు కాపాడాలి, పార్కు స్థలాలు కాపాడాలి, రియల్టర్ నుంచి విముక్తి పొందాలి.
ఈరోజు సత్యనగర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో సత్యనగర్ కాలనీకి సంబంధించిన పార్క్ విషయం గురించి మన సంబంధిత మున్సిపల్ కమిషనర్ గారిని కలవడానికి వచ్చాం కాలనీ సభ్యులందరితో పాటుగా. ఎందుకు రావడం జరిగిందంటే, మేము గత 5 సంవత్సరాల నుంచి మా 1091, 1092కి సంబంధించిన పార్క్ విషయంపై చాలాసార్లు రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని సంబంధిత అధికారులు గత 6 నెలల క్రితము ఆ యొక్క వాళ్ళు వేరే నైబర్ ల్యాండ్ వాళ్ళు ఏదైతే కబ్జా చేసినటువంటి ల్యాండ్కు కాంపౌండ్ వాళ్ళు కట్టుకొని జరిగింది వాళ్ళు 5 సంవత్సరాల క్రితము. దాన్ని మన వాళ్ళు ఎంక్వైరీ చేయించి నోటీసులు ఇచ్చి ఆ కన్సర్న్ పర్సన్కు పిలిపించి దాన్ని ఒక 6 నెలల క్రితము అది కబ్జాకు గురైందని గ్రహించి దాన్ని ఆ గోడను కూడా కాంపౌండ్ వాళ్ళు మొత్తం గవర్నమెంట్ వారి ఆధ్వర్యంలో తీసేయడం జరిగింది. ఆ తీసేసిన తర్వాత కూడా ఆ కన్సర్న్ పర్సన్ ఎవరైతే పట్టేదారు ఉన్నాడో కబ్జాదారు కోర్టుకు కూడా అప్రోచ్ కావడం జరిగింది. వాళ్ళ దగ్గర ప్రాపర్ ఎవిడెన్సెస్ డాక్యుమెంట్స్ లేని కారణంగా ఆ కేసును కూడా విత్డ్రా చేసుకొని ఆయన సైలెంట్గా ఉండడం జరిగింది. దాంట్లో భాగంగా హరితహారం వర్షాలు పడుతున్నాయి కాబట్టి హరితహారంలో మన కాలనీలో ఉన్నటువంటి పార్కులో చెట్లను పెంచాలనే ఉద్దేశంతో కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ పెట్టుకుంటే అది పార్కుకి సంబంధించిన వ్యవహారం కాబట్టి డిగ్గింగ్ చేసేసి ఈ 2-3 రోజులలో చెట్లు నాటే కార్యక్రమం చేసుకుందామని అనుకున్నాము. నిన్న సంబంధిత అధికారులు అక్కడికి డోజర్ను పంపించారు. ఎందుకంటే ఆ చెట్లను గుంతలు తీయడానికి పంపిస్తే గుర్తు తెలియని వ్యక్తులు అంటే కబ్జాదారులు ఈ యొక్క రియల్టర్లు అక్కడికి విచ్చేసి ఆ యొక్క వీళ్ళు పాతినటువంటి పార్కు బోర్డులను కూడా ధ్వంసం చేసి కాలనీకి సంబంధించిన వ్యక్తులను బెదిరించి మీ అసోసియేషన్ భవనాన్ని కూల్చేస్తాము, అదేవిధంగా పాత గోడ ఏదైతుందో ఆ గోడను మళ్ళీ నిర్మించుకుంటాము, మీకు సంబంధించిన ల్యాండ్ ఇక్కడ ఏది లేదని చెప్పి హెచ్చరికలు జారీ చేసి అక్కడ పాతినటువంటి బోర్డులను కూడా వాళ్ళ భుజాలమైన ఎత్తుకొని పోయిండ్రు. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది, ఇంత అరాచకం ఏందనేది ఎవరికి అర్థం లేని సంభాషణగా మారుతుంది. కాబట్టి మేము ఆ విషయాన్ని, పార్కుల విషయం ఎవరైనా సరే మున్సిపల్ వాళ్ళు చూసుకుంటారు కాబట్టి అఫీషియల్గా వాళ్ళకు మేము కంప్లైంట్ ఇచ్చేద్దామనే ఉద్దేశంలో కాలనీ సభ్యులు అందరం కలిసి రావడం జరిగింది. కమిషనర్ గారు కూడా సానుకూలంగా స్పందించి ఈ విషయంపై తొందరలో అక్కడ సర్వేను కూడా నిర్వహించి మీకు రావాల్సిన పార్కును కూడా తొందరలో మీకు ఇచ్చేటట్టు మేము ప్రయత్నం చేస్తామని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగింది. మేము కూడా ఖబర్దార్ హెచ్చరికలు జారీ చేస్తున్నాము. ఇంకోసారి కనుక ఎవరైనా సంబంధం లేని వ్యక్తులు కనుక అక్కడికి వస్తే మాత్రం పరిణామాలు వేరే విధంగా ఉంటాయని మేము అందరం కూడా తెలియజేస్తున్నాము. Thank you very much అందరికీ.